అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెనగలూరు మండల సమితి ఆధ్వర్యంలో ఓబిలి గ్రామ పంచాయతీలో జరుగుతున్న ఇసుక మాఫియాకు సంబంధించి లారీలను అడ్డుకోవడం జరిగింది. సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పెనగలూరు మండల కార్యదర్శి గానిగపెంట ఆదినారాయణ మాట్లాడుతూ ఓబిలి గ్రామ పంచాయతీ పక్కన ఉన్నటువంటి చెయ్యరు నదిలో నందలూరు మండలానికి చెందిన రిచ్లో రాజకీయ అండదండలతో ఇష్టారాజ్యంగా 10 టైర్ల టిప్పర్లను పెట్టి పక్క రాష్ట్రాలకు రోజువారీ దాదాపుగా 50 నుంచి 60 టిప్పర్లతో ఇసుక తరలిస్తూ లక్షల కోట్ల రూపాయలను దండుకుంటూ ఓబిలి గ్రామ పంచాయతీ ప్రజలపై మాఫియాదారులు బెదిరిస్తూ గ్రామస్తులను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇసుక లోడ్లను అమ్ముకుంటూ లక్షల కోట్లాది రూపాయలు సొమ్ము చేసుకుంటున్న ఇసుక రీచ్ యాజమాన్యాలపై ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఇసుక రీచ్ వలన ఆ చుట్టుప్రక్కల ఉన్నటువంటి రైతులకు, గ్రామ ప్రజలకు డ్రింకింగ్ వాటర్ తగ్గిపోయి భూగర్భ జలాలు ఇంకిపోయి నీరు దొరకని పరిస్థితులు ఏర్పడుతున్నాయని అన్నారు. ప్రభుత్వానికి, అధికారులకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా మా యొక్క విజ్ఞప్తి, ఇసుక మాఫియాదారులు వెంటనే విచారణ జరిపి చట్టపరమైన తగు చర్యలు తీసుకోవాలని, వారిపైన కేసులు కట్టి అక్కడే ఉండే గ్రామ ప్రజలను ప్రాణాల నుండి కాపాడి వాళ్లకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. లేని పక్షంలో చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలను కలుపుకొని పెనగలూరు మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాము. కార్యక్రమంలో పాల్గొన్నవారు మండల పార్టీ సహాయ కార్యదర్శి ఈరి లక్ష్మీనారాయణ, మండల కౌన్సిల్ సభ్యుడు శంకరయ్య, తిప్పన రామచంద్ర, గ్రామస్తుడు సుబ్బారాయుడు పాల్గొనడం జరిగింది.